నేను శాస్త్రాలు చదువుకోలేదు, నాకు ధర్మాధర్మాలు ఎట్లా తెలుస్తాయి అని కొంతమందికి సందేహం వస్తుంది. అట్లా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే పెద్దవారిని సేవించి ఈ శాస్త్రాలను తెలుసుకోవాలి. అంటే శాస్త్రమైనా తెలియాలి, చదవనైనా చదువుకోవాలి, లేదా పెద్దవాళ్లను సేవించి అయినా తెలుసుకోవాలి. ఈ రెండు పనులు చేయకపోతే దేవగురు బృహస్పతి అంతటి వాడికి కూడా ధర్మార్థాలు తెలియవట. శాస్త్రమైనా తెలియాలి, లేదా పెద్దలను సేవించి అయినా తెలుసుకోవాలి. ఈ రెండూ లేకుండా బృహస్పతి లాంటి తెలివిగలవారు కూడా ధర్మార్థాలు తెలుసుకోలేరు అంటున్నారు విదురుల వారు. నవై శృతమవిజ్ఞాయ వృద్ధాన్ అనుపసేవ్యవా ధర్మార్థౌ వేదితుం శక్యౌ బృహస్పతి సమైరపి. బృహస్పతి కూడా ఈ శాస్త్రం చదువుకోకుండా పెద్దవాళ్ళని అడగకుండా ఆయనకు ధర్మార్థాలు తెలియవు అంటున్నారు. అట్లానే ఇంకొక మాట, టు ఎర్ర్ is human అని మాట్లాడుతుంటాం మనం. Yes, it's a fact. తప్పు చేయటం మానవ సహజం. కానీ చేసిన తప్పుని ఒకసారి పొరపాటు పడ్డా తర్వాత సరిదిద్దుకోవాలి. ఈయనేం చెప్తున్నాడంటే ఇక్కడ విదురుల వారు, శుక్రాచార్యుడు తప్ప ఇంకెవరూ తప్పు చేయరని ఎక్కడా లేదు. అందరము ఎప్పుడో ఒకప్పుడు తప్పు చేస్తాం. కానీ మిగిలిన దానిని గురించి మంచి చెడు విచారణ మాత్రం తెలివైన వాళ్లే చేస్తారు. తప్పు చేసిన తర్వాత దాన్ని సరిదిద్దుకోవటము లేదా తర్వాత జరగబోయేటువంటి పనిని చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయటం చేసేటువంటి వాళ్ళు తెలివైన వాళ్ళు అట. నకశ్చిన్నాపనయతే పుమాన్ అన్యత్ర భార్గవాత్ శేషం సంప్రతిపత్తిస్తు బుద్ధిమత్సేవ తిష్టతి అంటాడు విదురుల వారు. కాబట్టి తప్పు చేయటం మానవ సహజం. తెలుసుకోకుండా తెలుసుకోవటం అనేటువంటిది శాస్త్రాలు చదివైనా తెలుసుకోవాలి, లేదు పెద్దలను అడిగి అయినా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు పూర్వం నుంచి మన పెద్దలు చెప్తూనే వస్తున్నారు. రే, తప్పు చేయటం సహజమే, సరిదిద్దుకోవాలి అంటూ నువ్వు ఎవరో ఒకళ్ళని పెద్దవాళ్ళ సలహా తీసుకొని ముందుకెళ్ళు అని చెప్తూ ఉంటారు. ఈ రెండిట్లో కూడా ఎంత విజ్ఞత ఉన్నది ఆలోచించండి. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.